హాయ్ అండి, welcome to my channel. దేవుడి దగ్గర కొబ్బరికాయ కొట్టి ప్రసాదంగా తింటాం, కానీ దీంట్లో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయో తెలుసా అండి? అందులో మెయిన్ ఇంపార్టెంట్ ఏంటంటే బ్రెయిన్ డెవలప్మెంట్కి బాగా యూజ్ అవుతుంది, మెమరీ పవర్ బాగా పెరుగుతుంది అనమాట. సో పిల్లలకి అప్పుడప్పుడు ఇలా కొబ్బరి పాలతో స్వీట్లు కానీ పులావ్స్ కానీ ఇలా జ్యూసెస్లో కానీ ఇస్తూ ఉంటే చాలా మంచిది. సో ఇప్పుడు మన ఛానల్లో నేను ఈరోజు కొబ్బరి పాలతో పులావ్. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోతే కొబ్బరి ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ పట్టుకొని కొన్ని వాటర్ పోసుకోవచ్చండి. ఇలా ఒక క్లాత్లో వడగట్టుకోవాలి పాలన్నీ. ఎక్కువ వాటర్ ఏం పట్టవండి మనకి, కొన్ని వాటర్ పోసుకుంటే సరిపోతుంది. బ్రేక్ఫాస్ట్ కిందకి ఇద్దరికి లేదా ముగ్గురికి అయితే ఒక కొబ్బరికాయ పెద్ద సైజులో అయితే సరిపోతుంది. నలుగురికి ఐదుగురికి కావాలంటే కంపల్సరీ ఒక రెండు కొబ్బరికాయలు కంపల్సరీ కావాలండి. ఇలా అప్పటికప్పుడు ఫ్రెష్గా కొబ్బరి పాలు తీసుకొని వంటలలో వాడుకోవడమే చాలా బెటర్ అండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవడం అండ్ ప్రిజర్వేటివ్స్ వాడిన పాల కన్నా ఒక ఫైవ్ మినిట్స్ చాలండి మనకి ఇది ప్రాసెస్ చేసుకోవడానికి. జస్ట్ మిక్సీ పట్టుకొని పాలు వడగట్టుకోవడమే. సో డెఫినెట్గా ఫ్రెష్దే వాడుకోవడానికి ట్రై చేద్దాం. ఇక మన పులావ్ విషయానికి వస్తే ఇలా కంప్లీట్గా కొబ్బరి పాలతోనే చేస్తే టేస్ట్ బాగుంటుందండి. వాటర్ మిక్స్ చేస్తే ఆ ఫ్లేవర్ అనేది మనకు అంతగా తెలియదు, కొబ్బరి పాల టేస్ట్ రాదు. సో నేను ముందుగానే చెప్తున్నాను, ట్రై చేయాలనుకునే వాళ్ళు ఇలా మొత్తం కొబ్బరి పాలతోనే చేసి చూడండి, అప్పుడే మీకు దాని టేస్ట్ అనేది బాగా తెలుస్తుంది అనమాట. ఇప్పుడు మెయిన్ ప్రాసెస్ పులావ్ స్టార్ట్ చేద్దాం. నేను రైస్ కుక్కర్లో చేసుకుంటున్నానండి. కుక్కర్లో ఆయిల్ అండ్ నెయ్యి వేసుకొని ఒక స్పూన్ ఆయిల్ ఒక స్పూన్ నెయ్యి వేసుకోండి. అందులో దాల్చిన చెక్క, ఇలాచి, లవంగాలు, సాజీరా, అనాస పువ్వు అండ్ రెండు మిరియాలు. మసాలాలు లైట్గా వేసుకుంటేనే మైల్డ్ ఫ్లేవర్తో బ రుచి బాగా తెలుస్తుందండి. అండ్ వెజిటేబుల్స్ కూడా ఎక్కువ వేసుకుంటే కొబ్బరి పాలు డామినేట్ చేస్తాయి. సో నేను ఓన్లీ ఆనియన్, పచ్చిమిర్చి అండ్ ఆలు వేసుకుంటున్నాను. అప్పుడే నాకైతే టేస్ట్ బాగుంటుంది అనిపిస్తుంది. అన్ని కూరగాయలు వేసుకుంటే డామినేట్ చేస్తుంది అనిపిస్తుంది. సో నేను ఆనియన్, పచ్చిమిర్చి అండ్ ఆలు వేసుకుంటున్నాను. ఇప్పుడు బ్రెయిన్ డెవలప్మెంట్కే కాదండి, హెయిర్ గ్రోత్ కూడా చాలా మంచిదండి. మీరు కేరళ వాళ్ళని చూస్తే వాళ్ళ హెయిర్ ఎంత థిక్గా, బ్లాక్గా, లాంగ్గా ఉంటుంది. వాళ్ళు స్టడీస్లో కూడా నంబర్ వన్ ఉంటారు. అవన్నీ లైట్గా సాటే చేసుకోవాలండి. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే ముక్కలకు కూడా కాస్త ఉప్పు బాగా పడుతుంది అనమాట. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగానే కడిగి పెట్టుకున్న బియ్యాన్ని వేసుకుందాము. బియ్యం వేసు ముందుగానే ఎందుకు వేసుకుంటున్నానంటే బియ్యం కూడా ఆయిల్లో ఫ్రై అయితే ఆ టేస్ట్ బాగా వస్తుంది. అందుకని బియ్యం కూడా వేసుకొని ఈ కొబ్బరి పాల పులావ్తో మీరు వెజ్ అయినా నాన్ వెజ్ కర్రీస్తో అయినా తింటే, లైట్ మైల్డ్ మసాలా కర్రీస్ ఉంటాయి కదా, paneer masala curry or chicken curry నార్మల్గా ఆర్ మటన్ కర్రీ, ఏ కర్రీతో అయినా తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. ఇలా కొబ్బరి పాలతో అన్నం వండుకొని చికెన్లో కూడా కొబ్బరి పాలు పోసుకొని వండితే ఆ టేస్ట్ ఇంకా బాగుంటుంది. కావాలంటే మీరు ఈ రెండు కాంబినేషన్స్లో కూడా ట్రై చేయొచ్చు.
రైస్ కాస్త సాటే అయిన తర్వాత నేను కొబ్బరి పాలు పోసుకుంటున్నానండి. నేను రెండు గ్లాసుల బియ్యం తీసుకున్నాను కాబట్టి, పాత బియ్యం కాబట్టి నేను ఐదు గ్లాసుల కొబ్బరి పాలు పోసుకుంటున్నాను. ఆ కొబ్బరి పాలలో ఆ రైస్ కొంచెం ఉడికిన తర్వాత మనకు రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని అండ్ కొంచెం బాయిల్ అవుతుంటేనే నేను కొత్తిమీర అండ్ కరివేపాకు, పుదీనా వేసుకుంటా. నాకు ఫ్రైలో వేయడం కన్నా ఈ కొబ్బరి అన్నంలో మిడిల్లో కొత్తిమీర వేస్తేనే ఆ ఫ్లేవర్స్ బాగుంటాయి అనిపిస్తుంది. నేను అప్పుడు వేసుకుంటున్నానండి. రైస్ సగం ఉడికిన తర్వాత నేను ఇప్పుడు దీన్ని రైస్ కుక్కర్లోకి ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి. రైస్ కుక్కర్లో పెట్టిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్లోనే మనకి పులావ్ రెడీ అయిపోతుంది. అండ్ వేడి వేడిగా కొబ్బరి పాలతో పులావ్ స్వర్గం అండి. మన పులావ్ రెడీ అండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. డెఫినెట్గా ట్రై చేయండి, పిల్లలకి తప్పనిసరిగా పెట్టండి. Thanks for watching the video. Please like, share and subscribe.